ఏపీ హోంమంత్రి వంగలపూడి అనితా మేడం గారి గురించి మనం నిన్న చెప్పుకోవడం జరిగింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి వ్యంగ్యంగా మార్పుడు ఫోటో పెట్టి మాజీ ముఖ్యమంత్రి గారిని అంకుల్ అని చెప్పేసి ట్వీట్ చేసిందో, ఆ ట్వీట్ మీద విపరీతమైనటువంటి ట్రోలింగ్స్, విపరీతమైనటువంటి విమర్శలు రావడంతో మేడం గారు పాపం దెబ్బకి ఆ పోస్ట్ని డిలీట్ చేసింది. ఎందుకంటే ఆమె చేసినటువంటి ట్వీట్ రాజకీయంగా చాలా కలకలం రేపింది. తన అధికార ట్విట్టర్లో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు, మార్పుడు ఫోటో ఆ విమర్శల దాడికి తీసేసింది, క్షణాల్లో డిలీట్ చేసింది మేడం గారు. ఎందుకంటే హోంమంత్రి అంటే తెలుగుదేశం పార్టీకో లేకపోతే జనసేన పార్టీకో లేకపోతే ఐటీడీపీకో హోంమంత్రి కాదు. అది ఒకసారి మేడం గారు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. రాష్ట్ర ప్రజలకు, పార్టీలకు అతీతంగా రాష్ట్రానికి రాష్ట్రానికి హోంమంత్రి అన్న సంగతి మేడం గారు మర్చిపోయినట్టుగా ఉంది. హోంమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రిని బెంగళూరు అంకుల్ అంటూ వ్యక్తిగత దూషణలకు దిగడం ఎంతవరకు సమంజసము అన్నది ప్రతి ఒక్కరు కూడా ఖండించారు. అది కూడా హోంమంత్రి హ్యాండిల్ నుంచే మార్పుడు పోస్ట్ చేయడంతో వ్యతిరేకత కూడా తీవ్రతరమైంది. వీళ్ళేమో ప్రసంగాలు ఇస్తుంటారు, మార్పుడు ఫోటోలు పెట్టి వ్యంగ్యంగా సోషల్ మీడియాలో ఎవరైనా సరే మాట్లాడినా పోస్ట్ చేసినా కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అక్రమంగా కేసులు పెట్టి దూషిస్తారు, కేసులు పెట్టి హింసిస్తారు. కానీ హోంమంత్రిగా ఉండి, ఒక హోంమంత్రిగా ఉండి ఆమె మార్పుడు ఫోటో పెట్టి పోస్ట్ చేయడం ఎంతవరకు సమంజసం? దెబ్బకు నా సామిరంగా అందరు గట్టిగా వేసుకునే లోపు డిలీట్ చేసింది. హోంమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తికి సరైన భాష అది కాదు. బెంగళూరు అంకుల్ ఏంటి? హోదాను మరిచి రాజకీయ విరోధిలా వ్యవహరించడం ఎంతవరకు సమంజసం? నెటిజన్ల నుంచి పూర్తి వ్యతిరేకత పెరిగిపోవడంతోనే పాపం మేడం గారు ఇమ్మీడియట్గా పోస్ట్ కూడా వెంటనే తొలగించేసింది. ఆ పోస్ట్ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే తాడిపత్రి చంద్రశేఖర్ గారు కూడా చాలా సీరియస్ అయ్యాడు, చాలా సీరియస్ అయ్యాడు. బెంగళూరు అంకుల్ అంటూ హోంమంత్రి అనితా మేడం గారు చేసినటువంటి జుగుత్సాకరమైనటువంటి రాతలో చూస్తే కూటమి ప్రభుత్వానికి ఉన్నటువంటి రాజకీయ భావ దారిద్ర్యం ఏమిటో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సిద్ధాంతాలు, విధానాలపై చర్చలు చేయకుండా వ్యక్తిగత దూషణలతో రాజకీయాలు చేయడం ఆమె స్థాయి దిగజారుతుంది అని చెప్పేసి కూడా హెచ్చరికలు ఇచ్చాడు ఆయన. ఒక దళిత మహిళకు హోంమంత్రి పదవి ఇవ్వాలనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ విధానాన్ని మార్చలేకనే చంద్రబాబు నాయుడు గారు ఆమెకు ఆ పదవి కూడా ఇవ్వడం జరిగింది.
ఆమెకు ఆ పదవి రావడానికి గల కారణం జగన్మోహన్ రెడ్డి గారే అన్న సంగతిని మర్చిపోతే ఎట్లా మేడం గారు? మేడం గారికి కూడా తెలుసు, కానీ రాజకీయ విమర్శ చేయాలి కాబట్టి, ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇలా. అందుకే ఆయన చంద్రశేఖర్ గారు ఒక మాట అన్నాడు, మేము కూడా హైదరాబాద్ ఆటగాడు, పిఠాపురం పాటగాడు అని చెప్పేసి వ్యాఖ్యలు చేయగలం, కానీ మీ స్థాయికి మేము దిగజారలేం, మాకు రాజకీయ దార్శనికత ఉంది, భావదారిద్ర్యం లేదు అని చెప్పేసి తీవ్రంగా విరుచుకుపడ్డాడు ఆయన. ఇప్పటికే వర్క్ ఫ్రమ్ హోమ్ శాఖగా మారినటువంటి హోంశాఖ పరిస్థితిని ప్రస్తావించినటువంటి చంద్రశేఖర్ గారు ఇకనైనా హోంమంత్రి హోదాకు తగ్గట్టుగా వ్యవహరించాలని చెప్పేసి కూడా ఆయన సూచన కూడా చేశాడు. దళిత ఆత్మగౌరవాన్ని దెబ్బతీసేలా మాట్లాడకుండా గుణప్రదమైన రాజకీయ అలవాట్లు అలవర్చుకోవాలని చెప్పేసి కూడా హితవు చేశాడు. హోంమంత్రి ట్వీట్ డిలీట్ ఘటన మీద రాజకీయ వర్గాల్లో అదేవిధంగా సోషల్ మీడియాలో చర్చ కొనసాగుతుండగా అధికార పార్టీ నాయకుల భాష మీద మరోసారి ప్రశ్నలు కూడా తలెత్తుతున్నాయి. ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి అందరూ అర్థం చేసుకోవాలి. వైసీపీ వాళ్ళు ఏమన్నా ఒక చిన్న మాట అంటే కూడా దాని మీద కేసులు కట్టి రిమాండ్ విధిస్తున్నారే. వీళ్ళు మాట్లాడే అంటే హోంమంత్రులు మంత్రులు మాట్లాడే భాష, ఎమ్మెల్యేలు మాట్లాడే భాష ఏందో ఒకసారి ఇది ప్రజలను కూడా ఆలోచన చేయండి. ఇది వాళ్ళ యొక్క రాజకీయ దారిద్ర్యం. ఇప్పటికైనా సరే ఈ అనితా మేడం గారు ఏదైనా సరే పోస్ట్ చేసేటప్పుడైనా, ఒక మాట మాట్లాడేటప్పుడైనా సరే కొంచెం ఆచి తూచి ఆలోచన చేసుకొని చేస్తే చాలా బాగుంటుంది. లేకపోతే మీ పార్టీ నాయకులే మిమ్మల్ని తొక్కి పడేస్తారు. ఎందుకంటే మీ మీద ఆల్రెడీ మీ పార్టీలో చాలా పీక్ లెవెల్లో ఉంది వ్యతిరేకత. హోంమంత్రికి మీరు ఒక విధంగా చెప్పాలంటే అన్ఫిట్, కానీ తప్పదు, ఇంకా అలా కొనసాగించాలి.